హాయ్ ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు విహెచ్ ఫార్మా ఛానల్ ఫ్రెండ్స్ ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ముందు సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ నేను ఎందుకంటే చేయమనేది కొత్త వీడియోలు ఏమైనా మనం అప్లోడ్ చేస్తే ఫస్ట్గా మీకు రావటం అనేది జరుగుతుంది సో దాని గురించి సబ్స్క్రైబ్ చేయమంటున్నాను అదేవిధంగా లైక్ చేయండి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం శతబిషా నక్షత్రం నడుస్తుంది సో అదేవిధంగా శుక్లపక్ష నడుస్తుంది పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం శతభిష నక్షత్రం మధ్యాహ్నం ఒంటి గంట యాభై మూడు నిమిషాల వరకు నడుస్తుంది సో యాభై నాలుగు నిమిషాల నుంచి పూర్వభద్ర నక్షత్రం నడుస్తుంది సో మన సబ్స్క్రైబర్లు ప్రతి ఒక్కరు ఇది గమనించవలసిందిగా కోరుచున్నాను సో సతబిశా నక్షత్రంలో వినయ్ కలర్స్ అదేవిధంగా లాసాయ్ కలర్ చూద్దాం ముందుగా వినయ్ కలర్ చూసినట్లయితే పసిమి డేగ కోడి నెమలి నెమలి వినయ్ కలర్ చూసినట్లయితే పసిమి డేగ కోడి నెమలి నెమలి సో ఫ్రెండ్స్ వినయ్ కలర్స్ ఈ విధంగా ఉన్నాయి అదేవిధంగా అయ్యి కలర్ చూసినట్లయితే నల్లపొడ కోడి కాకి డే కాకి లాసే కలర్ చూసినట్లయితే నల్లపొడ కోడి కాకి డేగా కాకి సో ఫ్రెండ్స్ లాసై కలర్స్ ఈ విధంగా ఉన్నాయి అలాగే మనకు నక్షత్రం బట్టి ఈ విధంగా నడుస్తున్నాయి అదేవిధంగా మనకి మధ్యాహ్నం ఒంటి గంట యాభై మూడు నిమిషాల వరకు శతబిష నక్షత్రం నడుస్తుంది సో యాభై నాలుగు నిమిషాల నుంచి పూర్వభద్రా నక్షత్రం నడుస్తుంది సో పూర్వభద్రా నక్షత్రంలో వినయ కలర్స్ అదేవిధంగా లాసాయ్ కలర్స్ చూద్దాం ముందుగా వినయ కలర్ చూసినట్లయితే కోడి కోడి వినాయ కలర్ చూసినట్లయితే కోడి కోడి సో ఫ్రెండ్స్ వినయ కలర్స్ ఈ విధంగా ఉన్నాయి అదేవిధంగా లాసాయ్ కలర్ చూసినట్లయితే నెమలి పచ్చకాకి లాస్ అయ్యే కలర్ చూసినట్లయితే నెమలి పచ్చకాకి సో ఫ్రెండ్స్ పూర్వభద్ర నక్షత్రంలో ఉన్నాయి కలర్స్ అదేవిధంగా లాస్ అయ్యే కలర్ చూసాం సో అదేవిధంగా మనకి అర్ధ నక్షత్రాలు కాబట్టి ప్రతి ఒక్కరు మన సబ్స్క్రైబర్లు ఇది గమనించవలసిందిగా కోరుచున్నాను సో అదేవిధంగా మనకు రోజుకొచ్చి ఐదు జాములైనా నడుస్తాయి సో జాముల ప్రకారం ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం జాముల ప్రకారం చూసినట్లయితే మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం కోడి రాజ్యం డ్యాగ భోజనం పింగళ గమనం నెమలి లాసు సో ఫ్రెండ్స్ మొదటి జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం కోడి రాజ్యం డేగ భోజనం పింగళ గమనం నెమలి లాసు సో ఫ్రెండ్స్ మొదటి జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా రెండవ జాము చూసినట్లయితే రెండవ జాము చూసినట్లయితే ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది రెండవ జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళారాజ్యం నెమలి భోజనం డ్యాగ గమనం కాకి నిద్ర కోడి నిద్ర సో ఫ్రెండ్స్ రెండో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళారాజ్యం నెమలి భోజనం డేగ గమనం కాకి నిద్ర కోడి నిద్ర సో ఫ్రెండ్స్ రెండో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా మూడవ జాము చూసినట్లయితే మూడవ జాము చూసినట్లయితే ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ జాము అధు నడుస్తుంది మూడవ జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే డ్యాగ రాజ్యం నెమలి గమనం పింగళ నిద్ర కాకి లాసు కోడి లాసు సో ఫ్రెండ్స్ మూడో ప్రకారం చూసినట్లయితే డేగ రాజ్యం నెమలి గమనం పింగళ నిద్ర కాకి లాసు కోడి లాసు సో ఫ్రెండ్స్ మూడో ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదే విధంగా నాలుగవ జాము చూసినట్లయితే నాలుగవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ జాము ఇది నడుస్తుంది నాలుగవ జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ జాము ఇది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం కాకి భోజనం కోడి గమనం డాగ నిద్ర పింగళ లాసు సో ఫ్రెండ్స్ నాలుగో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం కాకి భోజనం కోడి భోజనం డ్యాగ నిద్ర పింగల లాసు సో ఫ్రెండ్స్ నాలుగో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా ఐదవ జాము చూసినట్లయితే ఐదవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ జాము అనేది నడుస్తుంది ఐదవ జాము మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ జాము అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళ భోజనం కాకి గమనం కోడి గమనం నెమలి నిద్ర డ్యాగ లాసు సో ఫ్రెండ్స్ ఐదో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళ భోజనం కాకి గమనం కోడి గమనం నెమలి నిద్ర డేగ లాసు సో ఫ్రెండ్స్ ఐదో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి మొదటి జాము రెండవ జాము మూడవ జాము నాలుగవ జాము ఐదవ జాము జాములు అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి అదేవిధంగా నక్షత్రం టైమింగ్ కూడా కరెక్ట్గా గమనియండి